కృష్ణ శతకం పద్యం సంఖ్య 13. సంధి విఫలము సేయగ సాగినావు, సంధి విఫలము సేయగ సాగినావు, ధర్మపక్షము నిలువంగ తలచినావు, ధర్మపక్షము నిలువంగ తలచినావు, భూమి భారము తగ్గించబోనినట్టి, భూమి భారము తగ్గించబోనినట్టి పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. ఈ పద్యమునకు భావం, ధర్మం పక్షాన నిలబడాలని తలచి కురు పాండవుల నడుమ సంధిని చెడగొట్టడానికే నువ్వు వెళ్ళావు. భూభారాన్ని తగ్గించటానికి పూనుకున్న పరమయోగీశ శ్రీకృష్ణ మమ్మల్ని రక్షించు తండ్రి. శ్రీకృష్ణార్పణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.